కర్నూలు జిల్లా నంద్యాల రాజకీయాలు అమరావతి దాకా పాకాయి. ఇక్కడ ఉప ఎన్నిక రాష్ట్ర వ్యాప్తంగా బర్నింగ్ టాపిక్ అయింది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ పటిష్టతే ధ్యేయంగా టీడీపీ అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డి గెలుపే లక్ష్యంగా మాజీ ఆర్ఐసీ చైర్మన్ av subba reddy పావులు కదుపుతున్నారు. జనంలోకి పార్టీని, అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డిని తీసుకువెళ్లడానికి, మరోవైపు తన ప్రాణమిత్రుడు భూమా నాగిరెడ్డి ఆశయాలను నంద్యాల ప్రజలకు అందించేందుకు తనదైన శైలిలో కృషి చేస్తున్నాడు. ఇందులో భాగంగా మన వార్డుకు మన ఏవి పేరుతో వార్డు పర్యటనలకు శ్రీకారం చుట్టారు. ఈ పర్యటనల్లో ఏవికి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తోంది. తెలుగుదేశం ప్రభుత్వం పేదలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ పింఛన్, రేషన్, డ్వాక్రా గ్రూపులకు సీఎం అందిస్తున్న పథకాలు సక్రమంగా అందుతున్నాయా లేదా అంటూ ఏవి ఈ సందర్భంగా ప్రజలను ఆరా తీశారు. ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందని వారికి సహాయందుకు చర్యలు తీసుకొస్తున్నారు. ముఖ్యంగా నంద్యాల పట్టణంలో భూమా ఆశయం మేరకు సీఎం చంద్రబాబు మంజూరు చేసిన పదమూడు వేల ఇండ్ల పథకాన్ని వినియోగించుకోవాలని కోరారు. పదేళ్లుగా శిల్పామోహన్ రెడ్డి పాలనలో ఇబ్బందులకు ఎలా గురయ్యామో చెబుతూ ప్రజలు కంటతడి పెట్టిన సంఘటనలు ఈ పర్యటనలో ఏవికి ఎదురయ్యాయి. అలాగే శిల్పా మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి వచ్చాక అప్పటికే సైకిల్ జెండా మోస్తున్న కార్యకర్తలను ఎలా ఇబ్బంది పెట్టారో కూడా ఏవికి టీడీపీ కార్యకర్తలు వివరించారు. అందుకే తాము పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉన్నామని కూడా చెప్పుకొచ్చారు. ఒక సందర్భంలో ముప్పై ఏళ్లుగా పార్టీని అంటిపెట్టుకొని ఉన్న బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షుడు బాలు తనకు జరిగిన అన్యాయాన్ని చెబుతూ ఏవి వద్ద బోరున విలపించారు. వీరందరినీ ఏవి సమాధానపరుస్తూ నేడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, ఇన్నాళ్ళు ఎన్నో బాధలు పడ్డ కార్యకర్తలకు, నేతలకు మంచి రోజులు వచ్చాయని, గతంలో ఇబ్బంది పడ్డ ప్రతి టీడీపీ కార్యకర్తకు తాము అండగా ఉంటానని av subba reddy టీడీపీ కార్యకర్తలకు భరోసా ఇస్తున్నారు. ఏవి భరోసాకు ఆకర్షితులైన పట్టణంలోని అనేక వార్డులలో ఏవి ఆధ్వర్యంలో వేల మంది వైకాపా కార్యకర్తలు పార్టీలోకి మారుతున్నారు. మహిళలు సైతం ఏవి ఆధ్వర్యంలో చంద్రబాబును బలపరుస్తూ టీడీపీ అభ్యర్థి భూమాను అఖండ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పటంతో పాటుగా అభివృద్ధికి అడ్డుపడుతున్న శిల్పాను ఓడించి నంద్యాల నుండి వెళ్లిపోయేలా చేస్తామని శపథం కూడా చేస్తున్నారు. ఏది ఏమైనా నంద్యాలలో టీడీపీని నమ్ముకొని ఇబ్బంది పడుతున్న వారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని వారిని ఏకం చేసి టీడీపీకి నంద్యాలలో పూర్వ వైభవం తెస్తున్నారు మాజీ R I C chairman A V.
Hi viewers, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.